Hi friends, welcome back to my channel Babbu Telugu tips. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఆడవారికి ఎంతో బాగా ఉపయోగపడే యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. దాంట్లో మొదటి టిప్ ఏంటంటే, ఇలా అందరింట్లో గ్యాస్ ఉంటూనే ఉంటుంది కదా. ఈ గ్యాస్ మనం వంట చేసిన తర్వాత చాలా జిడ్డుగా చిరాగ్గా అయిపోతూ ఉంటుంది. దీన్ని మనం క్లాత్తో తుడవడం, మళ్ళీ వాష్ చేయడం, మళ్ళీ ఆ క్లాత్తో తుడవడం ఇలా చేస్తూ ఉంటాము. అవి జిడ్డుగా అవడం అయినా సరిగ్గా గ్యాస్ అయితే సరిగ్గా క్లీన్ అవ్వదు. చక్కగా క్లీన్ అయిపోవాలంటే చిన్న టిప్ అండి, చాలా ఈజీ. ఇలా వెట్ వైప్స్ ఉంటాయి కదా, వెట్ టిష్యూస్ ఉంటాయి కదండి, ఈ వెట్ వైప్స్ తీసుకుంటే రోజు ఒకటి తీసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా అయితే స్టవ్ అయిపోతుందండి మనకి. ఇది చక్కగా 4 ఫోల్డ్ల కింద వేసి నీట్గా తుడుచుకుంటే గ్లాస్ టాప్ గ్యాస్ స్టవ్ అయితే మాత్రం చక్కగా మెరిసిపోతుందండి. కొత్త స్టవ్లా అయితే అయిపోతుంది. చూడండి మీరే. ఇదైతే చక్కగా మనం తుడిచేసిన తర్వాత బయట అయితే పడేయచ్చు, దీన్ని వాష్ చేయాల్సిన పని ఉండదు. జిడ్డు జిగురు ఇటువంటిది ఉండదని మనకు అసలు చాలా ఈజీగా అయిపోతుంది క్లీనింగ్ కూడా. మిక్సీ తుడవాలన్నా, గ్యాస్ తుడవాలన్నా, ఏది తుడవాలన్నా సరే మనం చక్కగా ఇది ఉపయోగిస్తే మాత్రం ఆడవాళ్ళకి పని సులభంగా అవుతుంది. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. ఇలా వెట్ వైప్స్తో తుడవడం వచ్చిన తర్వాత గ్యాస్ తుడవడం చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు. పెద్ద పనిలా అయితే ఏం అనిపించట్లేదు. అదే మనం క్లాత్తో కానీ స్పాంజ్తో కానీ తుడిస్తే 1-2 సార్లు వాటర్తో డిప్ చేసి పిండి తుడిచి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచి ఇలా చేస్తూ ఉంటాం కదా, అలా అవసరం లేదండి. ఫస్ట్ 4 ఫోల్డ్ వేసి తుడిచిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డ్ వేసుకుని తుడిచేస్తే మాత్రం నీట్గా అయిపోతుంది. అసలు స్కిప్ చేయకుండా అయితే మాత్రం వీడియో మొత్తం పెట్టానండి, నేను తప్పకుండా చూడండి. చూసారు ఎంత గలీజ్ అయితే వచ్చిందో. ఇంకా ఒక పక్కన అయితే కొద్దిగా నీట్గానే ఉంది, అటు పక్కన కూడా యూజ్ చేసి మనం బయట అయితే పడేయాలి దీన్ని, ఇంక జిడ్డు అయితే ఉండదండి. అలాగే నేను గ్యాస్ స్టవ్ వెనకాల కౌంటర్ టాప్ పైన ఉంటుంది కదండి, అది కూడా గోడ కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తాను దీంతోనే. ప్రతిరోజు ప్రతిరోజు ఇలా చేసుకుంటే మన కిచెన్ చాలా నీట్గా అలాగే ఆర్గనైజ్డ్గా ఉంటుంది. చూడడానికి మళ్ళీ వచ్చి వంట చేయడానికి కూడా మనకి హాయిగా అనిపిస్తుందండి మన మనసుకి. ఇలా ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మరొక టిప్ అండి. అందరి ఇంట్లో ఇటువంటి ఆయిల్ క్యాన్స్ కానీ, ఆయిల్ డబ్బాస్ కానీ, అలాగే ఆయిల్ బాటిల్స్ కానీ ఉంటూ ఉంటాయి కదా. అవి ఎప్పుడు మనం ఆయిల్ అది ఫిల్ చేసిన తర్వాత కింద పెట్టేసి వాడుతూ ఉంటాము. అలా వాడినప్పుడు ఇలా చొక్క కారడం, అక్కడ ఆయిల్ జిడ్డు అవడం, అది క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది మనకి.
అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా ఇటువంటిది ఒక స్టీల్ బాక్స్ కానీ బౌల్ కానీ మనకు అందుబాటులో ఏది ఉంటే అది ఆ డబ్బా సరిపోయేంత తీసుకుని దాంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే వేసి దాంట్లో ఆయిల్ డబ్బా పెట్టేయాలి. పెడితే ఆయిల్ మొత్తం దానికే అవుతుందండి. తర్వాత నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చాలామంది అట్టపెట్టెలు ఉంటాయి కదా, కార్డ్బోర్డ్ వాటిలో కూడా పెడుతూ ఉంటారు. కానీ కార్డ్బోర్డ్లో పెట్టడం వల్ల మనకు చాలా మైనస్ ఉందండి. అదేంటంటే కార్డ్బోర్డ్స్ ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడికి ఎక్కువగా బొద్దింకలు వస్తూ ఉంటాయి. కార్డ్బోర్డ్లో పెడితే ఆయిల్ స్మెల్కి కార్డ్బోర్డ్కి బొద్దింకలు అయితే ఇంట్లో చాలా ఎక్కువైపోతాయండి. ఇలా చక్కగా మనం వీక్లీ వన్స్ అలా చక్కగా టిష్యూ పేపర్ తీసేసి మళ్ళీ బాక్స్ అయితే నీట్గా కడిగేసుకుని మళ్ళీ ఇంకో పేపర్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడ కూడా ఆయిల్ మరక అయితే కిచెన్లో అవ్వనే అవ్వదు. క్లీనింగ్ కూడా మన ఆడవాళ్ళకి చాలా ఈజీగా అయితే ఉంటుంది. టిష్యూ పేపరు లేకపోతే అందుబాటులో మనం మామూలు న్యూస్ పేపర్ కూడా వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ ఎప్పుడు క్లీన్ చేయాలంటే క్లాత్తో పెట్టుకోకూడదు. మనం క్లీన్ చేస్తే మళ్ళీ క్లాత్ ఉతకడం సరిపోతుంది. ఈ టిప్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇదైతే మరొక టిప్ అండి. మా ఇంట్లో చాలా బొద్దింకలు ఉండేవి. ఈ హిట్ తీసుకున్న తర్వాత బొద్దింక లేకుండా మటుమాయం అయితే అయిపోయిందండి. ఇలా ఒక ఇంజెక్ట్ చేసే సిరంజిలా అయితే ఉంటుంది. ఇది ఓపెన్ చేసి మనం షింక్ కింద కానీ, I mean gas counter కింద గ్యాస్ బండ ఉంటుంది కదా సిలిండర్, దాని కింద కానీ మనం ఒక్కొక్క డ్రాప్ కింద పెట్టుకోవాలండి. 2-3 సార్లు ఇలా పంప్ చేస్తే మూడోసారి డ్రాప్ అయితే బయటకు వస్తుంది మనకి. అది ఎక్కడ కావాలంటే అక్కడ పిల్లలు అయితే ముట్టుకోకుండా ఉండే కాడ మనం డ్రాపులు పెడితే ఆ స్మెల్కి అది చూసి బొద్దింకలు అసలు ఒక్కటి కూడా రాదని ఇంట్లోంచి బయటకు పారిపోతాయి. ఇంట్లో చనిపోయి అయితే మనకు కనిపించవు, ఎక్కడన్నా ఒకటి అరా చచ్చిపోతాయి, మిగిలిన బయటకు పోతాయి అనమాట. ఈ టిప్ అయితే అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇదైతే మరొక మంచి టిప్ అండి. అసలే ఇప్పుడు సమ్మర్ కదా, మనకి ఎక్కువగా వాటర్ తాగుతూ ఉంటాము. అలా వాటర్ తాగాలనిపించినప్పుడు చల్లగా తాగాలని అనుకుంటూ ఉంటాం కదా. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే అసలు అవాయిడ్ చేసింది, అస్సలు తాగొద్దు, మన హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు. ఇదైతే ఒక డ్రమ్ అండి. ఇది ప్లాస్టిక్ది. ప్లాస్టిక్ డ్రమ్ కానీ కుండ కానీ బిందె కానీ ఏదన్నా అవ్వచ్చు, మన ఇంట్లో ఏదంటే దాంట్లో పోసి చక్కగా మూత పెట్టుకుని కొద్దిగా 4-5 పొరల మందాన్ని క్లాతు తడిపి పిండేసి ఇలా చుట్టి నీళ్లు చల్లుతూ ఉంటే చాలా చల్లగా ఉంటాయండి. నీళ్ళు తాగితే మన హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఇలా బయట ఒక టిన్ అయితే పెడతాను, ఎవరైనా వాటర్ కావాలన్నా లేదంటే మనం బయట కూర్చున్నప్పుడు తాగాలన్నా ఇలా టిన్ని క్లాత్ చుట్టేసి అప్పుడప్పుడు మనం వాటర్ తాగినప్పుడు తడి ఆరిపోయినప్పుడు కొద్దిగా ఇలా తడిపేస్తే కనుక చాలా చక్కగా ఉంటాయండి నీళ్ళు. ఫ్రిడ్జ్లో వాటర్ తాగి మన హెల్త్ పాడు చేసుకునే కన్నా ఇలా చిన్న చిన్న tips ఫాలో అవుతూ ఇలా చక్కగా ఇలా నీళ్ళు తాగామంటే చాలా హెల్త్గా హెల్తీగానే ఉంటుంది. అలాగే మనకి చల్లటి నీళ్ళు కూడా తాగామని ఫీల్ వస్తుంది. ఎందుకంటే సమ్మర్లో అందరూ ఎక్కువగా చల్లటి నీళ్ళు తాగాలని అనుకుంటారు కదా. కుండ పెట్టుకుని కుండలో ఇసుక పెట్టుకుని కూడా నీళ్ళు వేసుకోవచ్చండి. ఏదైనా సరే అలా క్లాత్ చుట్టి నీళ్ళు వేస్తే మాత్రం చాలా చల్లగా ఉంటాయి. ఈ టిప్ అయితే అందరూ పాటించండి, అందరికీ నీళ్ళు ఎంత అవసరం కదా. అలాగే ఇదైతే మరొక యూజ్ఫుల్ టిప్ అండి. ఇది ఆడవాళ్ళకి మాత్రమే.
లెగ్గిన్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆడవాళ్ళు వాడుతూ ఉంటారు. ఇటువంటి లెగ్గిన్స్ చూడడానికి టైట్ ఫిట్ తీసుకుంటూ ఉంటారు, పుషప్ తీసుకుంటూ ఉంటారు, చూడడానికి చాలా బాగుంటాయి. కానీ వేసుకుంటేప్పుడు అయితే మాత్రం కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే స్నానం చేసి వచ్చిన తర్వాత తడి కాళ్ళతో కానీ, లేదంటే కొద్దిగా పాదం పెద్ద ఉంటే కూడా ఎక్కడం కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది, టైం పట్టేస్తుంది. అలా టైం పట్టకుండా చాలా ఈజీగా సెకండ్స్లో లెగ్గిన్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను మీకు, తప్పకుండా చూడండి. ఇలా ఒక కవర్ అయితే తీసుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా మన బ్యాగ్లో మాత్రం ఒక కవర్ అయితే కంపల్సరీగా క్యారీ చేయాలని, హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే ట్రావెల్ ఫ్రెండ్లీగా మనం బట్టలు సర్దుకుంటూ ఉంటాం కదా, ఆ బ్యాగ్లో కానీ తప్పకుండా ఒక కవర్ ఉంచుకోవాలి. లెగ్గిన్ ఇలా ఉంటుంది కదా, ఇలా సన్నగా ఉంటాయి. మన లెగ్గిన్ వేసిన తర్వాత ఎంత టైట్గా ఉంటే అంత చక్కగా అయితే కనిపిస్తుంది. కానీ వేసుకుంటప్పుడు చాలా ఎక్కువగా సాగిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఈజీగా ఎక్కాలంటే ఇలా మనం లెగ్కి అయితే కవర్ వేసుకోవాలండి. ఫస్ట్ కవర్ వేసుకుని లెగ్గిన్ వేసేసుకున్నామంటే చాలా ఈజీగా ఎక్కేస్తుంది. లెగ్గిన్ కూడా అస్సలు సాగదనమాట. ఎప్పుడు చూసినా కొత్త లెగ్గిన్ లాగైతే ఉంటూ ఉంటుంది. ఈ టిప్ అయితే ఆడవాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ టిప్ చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. తప్పకుండా తెలియని వాళ్ళు ఒకసారి ఫాలో అవ్వండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి అయితే మాత్రం షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇలా కవర్ చేసుకుని చాలా ఈజీ అండి. కవర్ అయితే మనం ఎక్కడికి వెళ్ళినా సరే క్యారీ చేయాలి. అలాగే ఇది ఆడవాళ్ళకి కూడా ఉపయోగపడింది. ఏంటంటే శారీస్ మనం ఫోల్డ్ చేసి బీరువాలో పెడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఫోల్డ్ చేస్తూ ఉంటారండి. కానీ ఏ రకంగా ఫోల్డ్ చేస్తే శారీస్ అందంగా కనిపిస్తాయి, ఎక్కువ ఏంటి ప్లేసు చాలా తక్కువ ఉన్నా సరే ఎక్కువ శారీస్ ఎలా పడతాయో చూపిస్తాను. చాలామంది అయితే ఇలా ఫోల్డ్ చేస్తారండి. ఇలా ఫోల్డ్ చేసి బ్లౌజ్ కూడా ఎలా పెట్టి ఫోల్డ్ చేసి బీరువాలో పెడుతూ ఉంటారు. ఇది హైట్ బాగా ఎత్తుగా వచ్చేయడం, బ్లౌజ్ సరిగ్గా సమానంగా ఉండకపోవడం అలా జరుగుతూ ఉంటాయి. శారీ మీద శారీ పెడితే జరిగిపోయి జారి కిందకి పడిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే కొంతమంది అయితే ఈ రకంగా కూడా మనకు పెడతారండి. ఇలా కొద్దిగా ఎత్తుగా వస్తుంది బ్లౌజ్ అలా పెడతారు. అలా కాకుండా బీరువా చిన్నదైనా సరే శారీస్ ఎక్కువగా పట్టాలంటే ఏం చేయాలనేది చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా బ్లౌజ్ ఎప్పుడు మనం రెండుగా అలా ఫోల్డ్ చేయకూడదండి, ఒకటిగానే ఫోల్డ్ చేయాలి దాన్ని. మనం బ్లౌజ్ పక్కన పెట్టేద్దాం ఫస్ట్. శారీ అయితే ఇంతవరకు అందరూ ఫోల్డ్ చేస్తారు, మనం ఇలాగే వేసుకోవాలండి. ఇలా రెండు మడతలే వేసుకోవాలి.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను, చూస్తే బాగా అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ అయితే మాత్రం ఇలా పెట్టకుండా బ్లౌజ్ ఇప్పి మనం పెట్టాలి. అలా పెడితే శారీ సమానంగా శారీలో బ్లౌజ్ లేనట్టే కనిపిస్తుందండి. చాలా చక్కగా ఫిట్ అయిపోతుంది. ఇలాగే నా బీరువాలో మొత్తం సర్దుకుని ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఎక్కువ ప్లేస్ అయితే వచ్చింది నాకు, ఇంకా చాలా చీరలు అయితే పెట్టుకోవచ్చు, అంత ప్లేస్ అయితే వచ్చింది. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చక్కగా ఎటు తిప్పి చూసినా శారీ ఒకటే ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుందండి. బ్లౌజ్ ఉన్నట్టు కూడా మనకు కనిపించదు. ఇప్పుడైతే బీరువా దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఇలా పెట్టుకుంటే శారీస్ అన్నీ కూడా తీసుకోవడానికి చాలా బాగుంటాయి. ఆర్గనైజ్ చేసినప్పుడు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయండి. ఏ కలర్ కావాలన్నా మనం పిక్ చేసుకోవచ్చు. శారీస్ ఎప్పుడు ఒక్కొక్క టైపు ఒక్కొక్క వెరైటీ ఒక అరలా అయితే పెట్టుకోవాలి, అప్పుడు మనకు పిక్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే అలాగే పెడుతూ ఉంటానండి. చూసారా ఇంకెంత ప్లేస్ వచ్చిందో, అదంతా ఫుల్గా ఉండేదండి అన్ని చీరలకి. కానీ చాలా ఎక్కువ చీరలు అయితే పడుతున్నాయి. ఒక్కొక్క అరకి దగ్గర దగ్గర 30 చీరలు అయితే పడుతున్నాయండి నాకు. ఇంతకుముందు 20 అయితే పెట్టి ఇంకో 10 ఎక్స్ట్రా అయితే పడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching my channel. Okay అండి, ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.